Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నేను ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ సద్గురు పెసలు సుబ్బరామయ్య మాస్టర్ గారి లీలా వైభవం. ఈ భక్తురాలి పేరు హేమలత. వీరు నందకుమార్ గారి భార్య. అంతేకాకుండా ఈమె సుబ్బరామయ్య మాస్టర్ గారి స్టూడెంట్. ఈమెకు వివాహం అయిన తర్వాత గొలగమూడి వచ్చి సుబ్బరామయ్య సార్ని దర్శించుకొని వెళ్తూ ఉండేవారు. ఒకసారి ఆమెకు బాగా మోకాళ్ళ నొప్పులు వచ్చాయి. దాంతో అప్పుడు సార్ని దర్శించుకుంటే సార్ ఇలా చెప్పారు, పెసల సుబ్బరామయ్య సార్ గొలగమూడి వచ్చి వెంకయ్య స్వామి వారి దర్శనం చేసుకుని ప్రదక్షిణలు చేయమన్నారు. అయితే ఆమె గూడూరు దగ్గర ఉన్న పల్లెటూరు నుంచి రావటం వల్ల కొంచెం కష్టమని చెప్పి వారానికి ఒకసారి రమ్మని చెప్పారు. అదే విధంగా ఆమె సార్ చెప్పినట్టే వారం వారం వచ్చి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దర్శనం చేసుకునేది. కొన్ని వారాల కల్లా ఆమె నొప్పులన్నీ తగ్గిపోయాయి. సార్ చెప్పిన స్ఫూర్తితోనే ప్రతిరోజు తమ ఇంట్లో తులసికోట చుట్టూ ఆమె ఉదయం 11:30 నుంచి మధ్యాహ్నం 12:30 మధ్య ప్రదక్షిణాలు చేస్తూ ఉండేవారు సార్ చెప్పిన స్ఫూర్తితో. కొన్ని నెలల తర్వాత ఆమెకు మళ్ళీ తిరిగి అనారోగ్యమైంది, మంచాన పడ్డారు. డాక్టర్లకి రోగం అంతుపట్టలేదు. ఇంకా ఆమె చనిపోతారని డాక్టర్లు కూడా చెప్పేశారు. అప్పుడు నందకుమార్ గారు శ్రీ దత్తాత్రేయ స్వామిని మనసులోనే వేడుకొని ఇలా వేడుకున్నారు, నువ్వు చచ్చిన వారిని బ్రతికించావు, నా భార్యను బ్రతికించలేవా అని వేడుకొని శ్రీ గురు చరిత్ర పారాయణ చేశారు. ఈ పారాయణ అయిన తర్వాత ఒకరోజు ఆ మధ్యాహ్నం ఆమెకు అంటే ఒక స్వప్నం వచ్చింది. ఆ కళ్ళ వారింట్లో భరద్వాజ్ మాస్టర్ గారి పటం నుండి భరద్వాజ్ మాస్టర్ గారు బయటకు వచ్చేసారు. పటం నుంచి, మాస్టర్ గారి ఫోటో నుంచి ఆమె పడుకున్న మంచం దగ్గరికి వచ్చి ఆ మంచం మీద పడుకున్నది. ఆ రోజు నుంచి ఆమె ఆరోగ్యం చక్కబడి కోలుకుంది. ఆమె చెప్తూ ఉంటారనమాట, ఆమె చేసిన ప్రదక్షిణలే ఆమెను రక్షించాయని చెప్తారు.
తర్వాత ఈమెకి ఎప్పుడు ఒక సందేహం ఉండేది. సుబ్బరామయ్య సార్ సమాధి అవటానికి ముందు, తర్వాత సమాధి అయిన తర్వాత వీరికి వారసులు ఎవరుంటారు అని సందేహం ఎప్పుడు ఈమెకు మనసులో ఉండేది. ఒకరోజు ఆమెకు స్వప్నం వచ్చిందనమాట. ఆ స్వప్నంలో ఒక పెద్ద స్కూల్ బిల్డింగ్ ఆవరణలో ఈమె ఫ్రెండ్స్ సుబ్బరామయ్య మాస్టర్ గారు అక్కడ ఉన్నారు. వెళ్ళి దండం పెట్టుకొని ఈమె స్నేహితులు సుబ్బరామయ్య సార్ అక్కడ ఉన్నారు, నువ్వు వెళ్ళి దండం పెట్టుకో అని చెప్పారనమాట. ఆమె సార్ దగ్గరికి వెళ్ళి కాళ్ళకి నమస్కారం చేసుకుంది. తెలియకుండానే కాళ్ళ నుండి ఆమెకు నీరు వస్తున్నాయి. పైకి చూసేసరికి సార్ ముఖం కాకుండా అక్కడ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మొహం కనబడింది. అంటే నేనే స్వామి అంటే స్వామివారు చెప్తారు కదా, సూర్యచంద్రులు ఉన్నంత వరకు నేను ఇక్కడే ఉంటానని, అలా చెప్పినట్లుగా ఈమెకు అనిపించింది. ఈ అనుభవం కూడా ఇది హేమలత గారి అనుభవమే. వీరు చిన్నపిల్లల సత్సంగం చేస్తూ ఉన్నారు. అక్కడ ఈ నందకుమార్ గారి భార్య వీరు కదా, ఇవి అక్కడ నందకుమార్ గారు ఈమె అంతా భరద్వాజ్ మాస్టర్ గారు చిన్న పుస్తకాలు చదువుతూ చిన్నపిల్లల సత్సంగము అంటే మాస్టర్ గారు చిన్నపిల్లల కోసం రాసిన పుస్తకాలు చదువుతూ చిన్నపిల్లల సత్సంగం చేస్తున్నారు. అప్పుడు వీరికి ఒక ఆ సత్సంగం జరుగుతూ ఉన్న అప్పుడు ఆ టైంలో చేస్తూ ఉన్నప్పుడు ఆ టైంలోనే వీరికి ఒక కళ స్వప్నం వచ్చిందనమాట. ఆ స్వప్నంలో వీరు పూజ చేసుకుంటూ ఉంటే మాస్టర్ గారు ఒక తెల్ల పంచ కట్టుతో వచ్చారు. మాస్టర్ గారికి వీరు నమస్కరించారు. నమస్కరిస్తే వీరికి ఆశీస్సులు ఇచ్చారు. ఇలా కిడ్స్ సత్సంగంలో కూడా మాస్టర్ గారి పుస్తకం చదువుతూ ఉంటే ప్రార్థన లేకుండా వారు సత్సంగానికి వచ్చి మాస్టర్ గారు శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు వీరికి ఆశీస్సులు ప్రసాదించారు. అలాగే తర్వాత ఈ కిడ్స్ సత్సంగంలోనే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పుస్తకం అయిన తర్వాత దర్గా స్వామి వారి పుస్తకం చదువుదాము అని అనుకున్నారు. సరిగ్గా ఆ సమయానికే స్వామివారు అంటే స్వప్నం అనుకున్నారు. స్వామివారు శ్రీ దర్గా స్వామివారు వీరికి ఆశీస్సులు ఎలా ప్రసాదించారంటే అది కూడా స్వప్నంలోనే ప్రసాదించారనమాట. దర్గా స్వామివారు వచ్చినట్టు వీరు అందరూ అక్కడ ఈయన నందకుమార్ గారు, ప్రసాద్ గారు, ఈమె హేమలత గారు అంతా అక్కడ ఉన్నారు. వీరంతా మాట్లాడుకుంటున్నారు. రాత్రిన మాట్లాడుకుంటూ ఉంటే ఈయన దర్గా స్వామివారు వచ్చినట్టు అప్పుడు దర్గా స్వామివారికి మంచము పక్క ఇంటికి వెళ్ళి మంచం తీసుకొచ్చి వేస్తే దాని మీద ఈ దర్గా స్వామివారు కూర్చున్నారు. తర్వాత ఇంకా వారితో పాటు కొంతమంది భక్తులు కూడా వచ్చారు. అయితే వాళ్ళకి ఏర్పాట్లు చేద్దామని ఈమె లోపలికి వెళ్తున్నారు. లోపలికి వెళ్తూ ఉంటే మళ్ళీ ఎదురొచ్చారు దర్గా స్వామివారు అయ్యమ్మకు. అయ్యో నేను స్వామి ఎదురొచ్చారు, నేను నమస్కారం చేసుకోలేదని అనుకుంటూ ఉంటే స్వామివారి ఆశీస్సులు నీకు ఉన్నాయని ఆమెకు తెలియజెప్పారు. ఈ విధంగా స్వప్నంలోనే ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు దర్గా స్వామివారు వీరికి ఆశీస్సులు ప్రసాదించారు. బెంగళూరు వాస్తవ్యులు శ్రీ ప్రసాద్ గారు అనుభవం ఇది. వీరికి సారు ఉల్లిపాయలు తినొద్దని 2014లోనే చెప్పి ఉన్నారు. కానీ అప్పటి నుంచి తినకూడదు, వీరు తినకూడదు అనుకున్నా కానీ ఆ నియమం పూర్తిగా పాటించలేకపోయారు. చాలా సందర్భాల్లో తినకుండా ఉన్నా కొన్ని సందర్భాల్లో తినక తప్పేది కాదు. నెలకు ఒక 2-3 సార్లు ఉల్లిపాయ తినటం సంభవించేది.
వీరికి మనసులో బాధ ఉండేది, సార్ చెప్పిన నియమం పాటించలేకపోతున్నానే అని. ఆ తర్వాత సార్ 2017లో సమాధి చెందారు కదా! అప్పుడు ఆయనకు బాధ అంటే సార్ చెప్పింది నేను ఆచరించట్లేదు అలా ఉండేది. కానీ అలా అనుకుంటూ ఉంటే 2019 జూలై, ఆగస్టు నుంచి ఇంకా ఉల్లిపాయ తినకుండా ఉండాలని వీరు గట్టిగా నిర్ణయించుకున్నారు. అప్పటి నుంచి ఆ నియమం సహజ సిద్ధమైపోయింది వీరికి. ఉల్లిపాయ మీద వ్యామోహం లేకుండా పోయింది. అంటే ఇది శ్రీ సుబ్బరామయ్య సార్ యొక్క కృప ఇది. అంటే వారి అనుగ్రహం, కృప లేకపోతే మనం నియమాలు కూడా సక్రమంగా పాటించలేం. ఆ తర్వాత వారికి వీరికి చెప్పింది ఇంకొకటి కూడా ఉంది. అంటే బంగాళదుంపలు కూడా తినవద్దని 2014లో అని చెప్పారు. వాటి వల్ల పెద్ద వయసులో మోకాళ్ళ నొప్పులు ఇబ్బంది వస్తుంది కాబట్టి తినొద్దని చెప్పారు. కానీ ఈ 2019లో ఈ ఉల్లిపాయతో పాటు ఈ బంగాళదుంపలు కూడా తినటం మానేయడం జరిగింది. ఈ విధంగా స్వామివారి శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారి అనుగ్రహంతో వీరు ఈ రెండు నియమాలు పాటించగలుగుతున్నారు అప్పటి నుంచి. తర్వాత వీరు అంటే ఈ ప్రసాద్ గారే నవంబర్ 28, 2019 బెంగళూరు నుంచి వీరు హైదరాబాద్ బయలుదేరారనమాట. అంటే వారు చెప్పిన వారి షెడ్యూల్ ప్రకారం వారి పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి కాన్ఫరెన్స్కి వెళ్ళాలి. ట్రైన్ టికెట్ రిజర్వ్ చేసుకున్నారు. అంటే కానీ ట్రైన్ దిగిన తర్వాత నాంపల్లి బాబా గారి దగ్గరికి వెళ్తే టైం సరిపోదు, ఉదయం అయితే సరిపోతుంది అని అనుకున్నారనమాట. అనుకుని ఇంటి నుంచి అంటే ట్రైన్లో వెళ్ళి దిగిన తర్వాత ఉదయం పూట సమయం సరిపోదు టైం అని అనుకున్నారు. నాంపల్లి బాబా గారి దగ్గరికి వెళ్తే బాగుండు హైదరాబాద్లో అనుకున్నారు. ఇంటి నుంచి బయలుదేరే ముందు వీరు శ్రీ పెసల సుబ్బరామయ్య సార్కి నమస్కారం చేసుకొని అన్నారు, మీ అనుగ్రహం మీ సేవ ప్రసాదించండి అని అనుగ్రహించండి అని ప్రార్థన చేసుకున్నారు. ఆ తర్వాత అతను ఒక గంట 20 నిమిషాల ముందుగానే రైల్వే స్టేషన్కి బయలుదేరిన ట్రైన్ ఆ రోజు వెళ్ళిపోయింది అనమాట. అప్పటికప్పుడు వీరు బస్ టికెట్ రిజర్వ్ చేసుకొని హైదరాబాద్ లో ఉన్నారు. వీరి ఫ్రెండ్ రామకృష్ణ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు అనమాట బస్సులో. అక్కడ నుంచి వీరి స్నేహితుడి ఇంటి నుంచి శ్రీ నాంపల్లి బాబా గారి సమాధి మందిరం 1.5 కిలోమీటర్ల దూరం మాత్రమే. వీరి స్నేహితుడి ఇంటి నుంచి నాంపల్లి బాబా మందిరం దర్శనానికి వెళ్తూ ఆయన రామకృష్ణ గారి రూమ్ లో ఉన్న దునివాల దాదా చరిత్ర గ్రంథం తీసుకొని వీరు వెళ్ళారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన పూజారి అప్పారావు గారు ఈయన ప్రసాద్ గారి చేతిలో పుస్తకం చూసి, ఇవాళ దునివాల దాదా గారు సమాధి చెందిన రోజు పొద్దుటే నేను అనుకుంటున్నాను, ఈ రూపంలో ఆయన వచ్చేసారని చెప్పి పుస్తకం తీసుకొని వాళ్ళ కళ్ళకు అద్దుకున్నారు. అంతేకాకుండా వారి అప్పారావు గారు ఇంకా ఇలా చెప్పారనమాట, ఈ రోజు సుధీంద్ర బాబు గారు సమాధి చెందిన రోజు కూడా అని అన్నారు. ఈ విధంగా ఇద్దరు మహనీయులు ఆరాధన దినోత్సవం రోజు శ్రీ నాంపల్లి బాబా గారి దర్శనం వీరు చేసుకున్నారు. ఈ విధంగా స్వామివారి కృప, శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారి కృప వీరికి తను ఉందని వీరు ఆనందపడ్డారు. ఆ పారవస్యంలో ఉండిపోయారు. అంతేకాకుండా ఆ రోజు సాయంత్రం భరద్వాజ్ మాస్టర్ గారి సతీమణి అమ్మగారి దర్శనానికి కూడా నాగోలు వెళ్ళి కొద్దిసేపు అమ్మగారి సన్నిధిలో గడిపి స్వామివారి కృపను, శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారి కృపను, శ్రీ పెసల సుబ్బరామయ్య గారి అనుగ్రహాన్ని అనుగ్రహాన్ని గుర్తించి వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారములు తెలుపుకున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.